Pratap Rajeshwar Joshi నా పేరు. సైరా టీవీ మాధ్యమం ద్వారా మనం చూస్తున్నటువంటి ఇవాళ చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాసరస్వతి నమః, అస్మద్గురుభ్యో నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ హస్తే నమస్తే జగదేకమాతః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. ఆదిత్యం భాస్కరాది చేతని శాస్త్రవచనం చెప్పబడుతుంది కాబట్టి మొట్టమొదట సండే అని ఇంగ్లీష్ వారాల్లో పిలుస్తారు. మనకు సనాతన హిందూ సాంప్రదాయ ప్రకారం ఆదివారము అంటే రవి సంబంధించినటువంటి వారము. రవి అంటే సూర్య భగవానుడు. ఆయనకు 12 విధములైనటువంటి పేర్లు ఉన్నాయి. ఈ ఆదివారం నాడు కనుక ఎవరైతే సూర్య భగవాను ఆరాధిస్తారో వాళ్ళకంతా కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు సూర్య భగవానుడు. ఆదిత్య హృదయ స్తోత్రంలో మనకు చక్కగా చెప్పబడి ఉన్నది ఏమిటి అని అంటే, ఆదివారం నాడు మాంసభక్షణ, మైథునము ఇటువంటి కార్యక్రమములు ఎవరైతే చేస్తారో సప్త జన్మ దరిద్రోగి అంటే 7 జన్మల వరకు దరిద్రాన్ని అనుభవిస్తూ సంతానం లేకుండా వాళ్ళు అనేకమైనటువంటి కష్టముల పాలవుతారని చెప్పి ఆదిత్య హృదయ స్తోత్రంలో మనకు చెప్పినారు. కాబట్టి ఆదివారం నాడు మాంసము, భక్షణము ఇటువంటివి చేయకుండా వాళ్లకు సకల శ్రేయస్సును కలిగించేటువంటి దేవత సూర్య భగవానుడు. కాబట్టి ఆదివారం నాడు సూర్యుని కనుక మనం పూజిస్తే సకల శుభాలు పొందుతామని చెప్పి శాస్త్రాలు చెప్పబడినాయి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!